First of all ఈ వీడియో చూస్తున్న అందరికీ, ఇంకా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చాలా చాలా thank you అండి నా వీడియోస్ చూస్తున్నందుకు. ఎందుకంటే నాకు ఒక చిన్న డౌట్ ఏంటంటే, నా అంత పెద్ద కెమెరా ఫేస్ కాదు, ఫొటోస్ కూడా బాగా రావు, ఏదో అంతంత మాత్రమే. ఎందుకంటే నా మొబైల్ కూడా బాగా లేవ బాగా లేదన్నమాట మొబైల్ కూడా. ఎందుకంటే ఎప్పటిదో మొబైల్, అది కెమెరాస్ ఫిల్టర్ చేసి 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 ఎంత చేసినా కూడా వీడియో స్టక్ అవుతుంది. అందుకని చెప్పేసి నేను ఇక ఎట్లుంటే అట్లనే తీసిస్తున్నా. అదే ఎట్లా ఉందా అసలు వీడియో క్వాలిటీ ఉంటే చూస్తారంట కదా, నాకు కూడా అంత ఐడియా లేదు. అంటే మనం యూట్యూబ్ చూసేటప్పుడు క్వాలిటీ క్వాలిటీస్ ఉన్న వీడియో, కెమెరాతో తీసిన వీడియో, ఇంకా మంచి మంచి హెచ్డి కెమెరాస్తో, మొబైల్లో మంచి మంచి మొబైల్స్తో, యాపిల్ ఫోన్స్తో, ఐఫోన్స్తో తీసే వీడియోస్ చాలా క్లారిటీగా వస్తాయి అన్నమాట. కానీ ఈ మన మొబైల్స్ ఎట్లా వస్తాయో ఇది అందరికీ తెలిసిన విషయమే. అందుకే క్వాలిటీ బాగా లేకపోతే చూడరు కదా. అంటే కంటెంట్ కూడా ఉండాలి, దాంతోపాటు క్లారిటీ కూడా ఉండాలి. మరి ఈ వీడియో, ఈ మొబైల్ అయితే ఇప్పటి బడ్జెట్కి అయితే ఈ మొబైలే నాకు సెట్ అయింది. ఇంకా మంచి మొబైల్ కొనాలంటే చాలా టైం పడుతుంది, చాలా రోజుల టైం పడుతుంది. ఎప్పుడో నేను చెప్పలేను, వన్ ఇయర్ పడుతుందా, టూ ఇయర్స్ పడుతుందా, త్రీ ఇయర్స్ పడుతుందా తెలియదు. అప్పటి వరకు నేను ఇదే మొబైల్తో మెయింటైన్ చేయాలి. అందుకే థంబ్నైల్స్ కూడా అంత క్లారిటీగా వస్తలేవు. చూసే ఉంటారు మీరు థంబ్నైల్స్ ఎట్లా ఉన్నాయో, కొంచెం బ్లర్ బ్లర్ వస్తున్నాయి. అందుకే కొద్దిగా భయంగా ఉంది, వీడియోస్ పోతాయా పో అని చెప్పేసి. ఏదైనా మంచి కంటెంట్ పెడదాము, మంచి చేద్దాము, లాంగ్ వీడియో చేద్దామన్నా కూడా ఏంటంటే ఈ వీడియో అనేది మధ్య మధ్యలో బ్లర్ అవుతూ ఉంటుంది. మళ్ళీ తర్వాత క్లారిటీగా కూడా ఎక్కువ అనిపిస్తలేదు. కొద్దిగా చీకటి అయితే అయితే అసలు వీడియోనే రాదు. అసలు చేస్తే మార్నింగే చేయాలి, మార్నింగ్ టైంలోనే. అది కూడా కొంచెం లైటింగ్ ఉంటేనే వీడియో క్లారిటీగా వస్తుంది. ఇప్పటికైతే నేను ఇదే మొబైల్ వాడుతున్నా. నా వీడియో చూసి భరిస్తున్న వాళ్ళకి చాలా చాలా thank you so much. Bye. Video ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి, చేస్తారని అనుకుంటున్నా. Thank you for watching.
Bye bye.